వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుకి పుట్టిన నలుగురు మగపిల్లలకి పేర్లు పెట్టారు. రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్న. రామ అందరినీ సంతోషింపజేసేవాడి పేరు రామ. అందుకే రామకథ చెప్పుకున్న, రామనామం చెప్పిన, రాసిన, రామనామం తలుచుకున్న అంత శక్తివంతం. కౌసల్య, సుమిత్ర, కైక ముగ్గురు అమ్మల ముద్దుబిడ్డ రాముడు. బాలరాముని అడుగులతో ఆ రాజమహల్కి కొత్త కల వచ్చింది. నలుగురు అన్నదమ్ములు అక్కడ ఆడుకుంటుంటే చూడటానికి దశరథుడి రెండు కళ్ళు సరిపోయేవి కావు. రాముని రాకతో వారి జీవితాలలో వెలుగు వచ్చింది. కుదిరినంత సమయం రాముతోనే గడిపేవారు. చూస్తుండగా బాలరాముడు యుక్త వయసుకి వచ్చాడు. ఈ నలుగురు పిల్లలు వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. అనేక రకాల కళల యందు నైపుణ్యం తెచ్చుకున్నారు. వాళ్ళకి పెళ్లి వయసు వచ్చింది. నలుగురికి సరైన అమ్మాయిలను చూడాలని రాజగురువులు, మంత్రులతో మహారాజు సభ ఏర్పాటు చేశారు. చూస్తుండగా పదిహేను సంవత్సరాలు గడిచిపోయాయి. నా పిల్లలకి సరైన అమ్మాయిలను వెతకండి, ఈ సంవత్సరం పెళ్లి చేద్దామనుకుంటున్నా అని చెప్తున్నాడు దశరథ మహారాజు. ఇంతలో అక్కడికి మహా తేజోవంతుడైన బ్రహ్మర్షి విశ్వామిత్ర వచ్చారు. మహారాజు సింహాసనం నుండి లేచి ఎదురు వెళ్లి స్వాగతించారు. బ్రహ్మర్షి, మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. నా వలన ఏమైనా తప్పు జరిగిందా? మీకు నేనేం చెయ్యాలి అని మహారాజు అడగగా, లేదు దశరథ, నేను ఒక యాగం చేస్తున్నాను. ఇద్దరు రాక్షసులు కామ రూపంలో రూపాలు మార్చుకుంటూ వచ్చి ఏదోలా యాగం పూర్తి అవ్వకుండా చేస్తున్నారు. మీ కుమారులలో రాముణ్ణి నాతో పంపు. రాముడు సత్య పరాక్రముడు, చాలా తేజోవంతుడు. భయపడకు, మా అబ్బాయిని పంపడమా అని ఆలోచించకు. నీకు నీ కొడుకుగా తెలుసు, నాకు ఆయన ఎవరో తెలుసు. నేను చెప్తున్నా, ధైర్యంగా నాతో పంపు. దశరథ, నీకు మాట ఇస్తున్నా, రాముడిని నాతో పంపు. రాక్షసులు మరణించినట్టు నన్ను నమ్ము అన్నాడు విశ్వామిత్రుడు. రాముడు ఇంకా చిన్నపిల్లవాడు, పదహారు సంవత్సరాలు కూడా నిండలేదు. సరే అయితే నేను వస్తాను, ఆ రాక్షసులని చంపుతా అన్నాడు దశరథుడు. విశ్వామిత్రుడు మాట్లాడుతూ, రావణాసురుడు అనే పది తలల రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి మరణం లేకుండా వరం పొంది మహర్షులు యజ్ఞం చేసుకోకుండా బాధ పెడుతున్నాడు. మారీచుడు, సుబాహు అనే ఇద్దరిని పంపి నా యజ్ఞం జరగకుండా చేస్తున్నాడు. ఆ ఇద్దరిని చంపడం కోసం రాముడిని తీసుకువెళ్తున్నా అన్నాడు విశ్వామిత్రుడు. ఆ మాటలకి దశరథుడు, వామ్మో, రావణాసురుడితో యుద్ధమా? రాముణ్ణి పంపను, నేను రాను, క్షమించండి. వశిష్ఠ మహర్షి మాట్లాడుతూ, దశరథ, నీవు ఇచ్చిన మాట తప్పకు, రాముడిని పంపించు, మా యందు నమ్మకం ఉంచు. విశ్వామిత్రుడు తన యజ్ఞాన్ని తాను కాపాడుకోలేక కాదు, ఈ విధంగా రాముడిని తీసుకువెళ్లి తన దగ్గరున్న ధనుర్వేదాన్ని అంతా రాముడికి ఇచ్చి, ఈ లోకంలో రాముడిని మించిన యోధుడు లేడు అని తయారు చేయడానికి వచ్చాడు, పంపించు విశ్వామిత్రుడితో. సరే అని దశరథ మహారాజు స్వయంగా అంతఃపురంలోకి వెళ్ళి రాముడికి చెప్పి రమ్మని పిలిచాడు. నేను అన్నయ్యతో వెళ్తాను అని లక్ష్మణుడు వెంటే వచ్చాడు. రామా, ఈయన బ్రహ్మర్షి విశ్వామిత్ర, నీవు ఇతనితో వెళ్ళు. ఆయన మాటని నా మాటగా పాటించు. జాగ్రత్త రామా. విశ్వామిత్రుడితో రామలక్ష్మణులు వెళ్తుంటే దేవతలు పుష్పవర్షం కురిపించారు. ఆ ప్రదేశమంతా దైవిక అనుభూతి పొందింది. చాలా సింపుల్గా వాల్మీకి రామాయణాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. నా ఈ ప్రయత్నానికి మీరు సపోర్ట్ చేస్తారా? సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please do subscribe. అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. చాలా దూరం నడిచిన తర్వాత అరెరే, గుర్రాల మీద పల్లకిల్లో వెళ్లాల్సిన రాజకుమారులు ఇలా నాతో నడుస్తున్నారు, ఎక్కడికి అని కూడా అడగడం లేదు అని ముచ్చట వేసి విశ్వామిత్రుడు, రామా, నీకు రెండు వరాలు ఇస్తున్నా, Bala Athi Bala. వీటి వలన నీకు ఎన్ని రాత్రింపగళ్ళు నడిచినా యుద్ధం చేసినా అలసట రాదు, నీకు జ్వరం రాదు, ఇతర శరీర రోగాలు రావు. నీవు నిద్రపోతున్న సమయంలో కూడా నిన్ను ఏ రాక్షసులు ఏం చెయ్యలేరు. అంతేకాదు రామా, నిన్ను మించిన బుద్ధిమంతుడు ఇంకొకడు ఉండడు. మీ అనుగ్రహం గురువర్య అని నమస్కరించారు ఇద్దరు. అలా వెళ్తూ ఉంటే రాత్రి అయింది. అక్కడే ఒక గడ్డి పరక వేసుకొని పడుకున్నారు. మరుసటి రోజు విశ్వామిత్రుడు తెల్లవారుజామున మూడు గంటలకే లేచాడు. స్నానం చేసి పూజ చేసుకున్నాడు. మొట్టమొదటిసారిగా తల్లిదండ్రులు కాకుండా బయటి వాళ్ళు రామలక్ష్మణులు నిద్రపోతుంటే చూసింది విశ్వామిత్రుడే. ఆ అందం చూశాడు. ఈలోపు తెల్లవారుతుంది. ఆ సూర్యకిరణాలలో రాముని అందం చూస్తూ Kausalya Supraja Rama అంటూ సుప్రభాతం పాడుతూ నిద్రలేపాడు. యుగాలు మారిపోయినా మొట్టమొదటిసారిగా భగవంతుడి సుప్రభాతం పాడి నిద్రలేపింది విశ్వామిత్రుడే. మళ్ళీ తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. అలా వెళ్తూ ఉంటే ఒక ఆశ్రమం కనబడింది. గురువర్య, ఏమిటి ఈ ఆశ్రమం, ఎవరు వీరంతా అని అడిగాడు రాముడు. పూర్వం మహాశివుడు తపస్సు చేసిన ప్రదేశం. ఆ సమయంలో మన్మధుడు శివుడి మీద మన్మథ బాణాలు వేశాడు. కోపంతో శివుడు మూడవ కంటితో కాల్చేశాడు. మన్మధుడు అనంగుడయ్యాడు. అలా ఈ ప్రదేశానికి అంగరాజ్యం అని పేరొచ్చింది. ఆ ప్రదేశంలో ఇప్పటికీ తపస్సు చేస్తూ ఉంటారు. అలా ఇంకా ముందుకి నడుస్తూ ఉన్నారు. వెళ్లేదారిలో నది దాటటానికి ఒక పడవ ఎక్కారు. నదిపై వెళ్తుంటే ఒకచోట వింతగా నీళ్ల చప్పుడు వస్తుంది. గురువర్య, ఏమిటి శబ్దం, ఇక్కడ ఒక్కచోటే వస్తుంది అని అడిగాడు రాముడు. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, ఒకానొకనాడు కైలాస పర్వతం పైన బ్రహ్మగారు సరోవరం సృష్టించారు. దానికి మానస సరోవరం అని పేరు. అది పవిత్రమైనది. ఆ సరోవరం నుండి పుట్టింది ఈ సరయూ నది. అయోధ్య పట్టణం చుట్టూ ఉంటుంది. ఇక్కడ వచ్చి గంగా నదిలో కలుస్తుంది. ఆ కలవడం వలన వచ్చే శబ్దం అది. రెండు నదులు సంగమం చాలా విశేషం. నమస్కారం చెయ్యి అన్నారు. ఈలోపు ఒడ్డుకు చేరుకున్నారు. ఎలా ఉంది వాల్మీకి రామాయణంలో episode 3? నెక్స్ట్ ఎపిసోడ్లో తాటక సంహారంతో పాటు అనేక కొత్త విషయాలు చెప్తాను. చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.